శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయంలో పదకొండు పన్నెండవ శ్లోకాలని రెండు శ్లోకాలని పరిశీలన చేసుకుందాం. వేదశాస్త్ర పురాణాని ఇతిహాసాదికాని చ మంత్రయంత్రాది విద్యానాం స్మృతిరుచాటనాదికం శైవ శాక్తాగమాదీని హ్యాన్య చ బహవో మతాః అపభ్రంశా సమస్తానాం జీవానాం భ్రాంతచేతసా. ఓ పార్వతీ, వేదశాస్త్ర పురాణ ఇతిహాసములను మంత్ర యంత్రాదికములను శైవ ఆగమాదులను అనేకములకు సాంఖ్యాది మతములను ఇవి అన్నియును అజ్ఞానము వలన స్వస్వరూపమును తెలియక అవాస్తవమగు దేహాది ప్రపంచమును చూచుచుండెడి జీవుల యొక్క అజ్ఞానపు పనులే. ఈ యొక్క మతవాదములతో కూడుకొని మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరు పరుచుకొని బహుగతులను కలహింతురు అట్టి గతి నీకేమిటికి అంటాడు గురుడు. మతముల వలన నీకు నిజము తెలియబడదు నాయన, కాబట్టి ఈ మతములు నీకు వద్దు. ఎన్నో మతాలు ఏర్పరచుకున్నారు. వైష్ణవ మతమని, శివ మతమని, గానపతమని, శక్తేయులని ఈ విధంగా ఏర్పించుకున్నారు. దీని వలన నీకు నిజము తెలియబడదు. అదే విధముగా సాంఖ్య శాస్త్రము వలన కానీ, యోగముల వలన కానీ, యజ్ఞముల వలన కానీ, క్రతువుల వలన కానీ నీకు నిజ దైవం తెలియబడదు. ఇవి అన్నీ కూడా భ్రాంతి చేత చేస్తున్నటువంటి పనులే. ఈ పనులు అన్నీ కూడా మీరినటువంటిది, ఈ కర్మములు మీరినటువంటిది ఆ యొక్క నిజ దైవ స్థితి. ఆ నిజ దైవాన్ని నువ్వు నిజముగా తెలుసుకోవలేను అంటే ఈ భేద బుద్ధిని మానాలి, ద్వైత భావమును మానాలి, నిశ్చయ అభిప్రాయం కావాలి. అప్పుడే నీకు నిజము తెలియబడుతుందే కానీ ఏ రొక్క మార్గముతో కాదు. ఇదే గురుబోధ.
గురువు ఎప్పుడూ కూడా సునాయాసమైనటువంటి మార్గాన్ని చూపిస్తాడే కానీ కష్ట ప్రయాసములకు లోనై కష్టతరమైనటువంటి మార్గాన్ని చూపెట్టడు. ఎన్నో జన్మముల తరువాత ఈ మానవ జన్మ వచ్చినది. మళ్ళీ జన్మాంతర ప్రాప్తి అనేది నీకు ఒకటి లేకుండా ఇంకోటి ప్రాప్తించాల్సినటువంటి అవసరము లేనిటువంటి స్థితి ఇక్కడే కలుగుతుంది. అదే గురు శరణములు పట్టిన వారికి, గురువుని దైవముగా భావించినటువంటి వారికి, దైవాన్ని చూపించేటువంటి గురువు దైవమే కాని ఏరొకటి కాదు అని తెలుసుకున్నటువంటి వారికి, గురువుకు మినహా ఈ ప్రపంచములో ఏమీ లేదు, అంతా గురుస్వరూపమే ఉన్నది, అందరిలో ఉన్నది గురుస్వరూపమే. కనబడేది, వినబడేది, అనబడేది, తినబడేది అంతా కూడా భ్రమచేత మనకు తెలియబడుతూ ఉన్నది. భ్రమను తీసేస్తే అంతా గురుస్వరూపమే. అంత గురుస్వరూపము అని గుర్తెరిగినటువంటి వారు ఏ మతవాదమునకు లోను కారు, ఏ యొక్క ద్వైతమునకు లోను కారు. ఈ విధానము అంతా కూడా సుజ్ఞాన దీపమను గురుగీతలను క్షుణ్ణంగా గమనించినటువంటి వారికి తెలియబడుతుంది. తెలిసినటువంటి సత్యాన్ని గురుముఖత విచారించి గురువాక్కుని, శాస్త్రవాక్కుని, స్వ అనుభవాన్ని సమ్మేళనం చేసి సత్యం అనే దాన్ని తెలుసుకోవడం సులభం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.